మాకు విద్యా ఉద్యోగాలలో తక్షణమే నువ్వు చెప్పిన 42 ఏదో అంటున్నావు కదా, అది ఇంప్లిమెంట్ చేయి. మీరు ఆ విధంగా నువ్వు సుప్రీంకోర్టు పోయి సుప్రీంకోర్టుకు సైటేషన్ చెప్పొచ్చు. ఏమని? ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా 50% క్రాస్ అయిపోయినాం కాబట్టి దీన్ని కన్సిడర్ చేయండి అని చెప్పి చెప్పడానికి మన కాడు ఉంది. నువ్వు అది పోకుండా ఈ లోకల్ బాడీ ఎన్నికల రిజర్వేషన్ పోతా ఉన్నావు. లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ల విషయంలో ఆల్రెడీ we crossed 50% above. కాబట్టి ఇది ఒక రకమైనటువంటి డ్రామా, దీన్ని కూడా పరిశీలిస్తూ ఉన్నాం.
నేను నెక్స్ట్ రాబోయే రోజుల్లో మీ పార్టీ మీతోని కలిసి పోదాం అనుకునే వాళ్ళతో కలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. అది ఎవరన్నా కానీ.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని మా దాంట్లో విలీనం చేస్తామన్నా ఒప్పుకుంటాం, మాకేం ఇబ్బంది లేదు. కాకపోతే నేనేమంటున్నా భయ్యా, మాతో కలిసి రావడానికి, మాతోని కలిసి రావాలంటే మా నైతికత ఉండాలి, మా భావసారూప్యత ఉండి మా పార్టీతో కలిసి వచ్చి అయ్యా మీరు చేస్తుంది మంచి పని అని చెప్పి ఆ పార్టీలు భావిస్తే మాతో కలిసి నడుస్తా అంటే మాకే ఇబ్బంది లేదు. మా అంతిమ లక్ష్యం ఏ వర్గాలకైతే అధికారం దూరమైందో ఆ వర్గాలకు సముచితమైనటువంటి న్యాయం చేస్తూ అందరినీ సమాన స్థాయికి తీసుకురావడం,
ఇప్పుడు ఉద్యోగాలు ఒకటి విద్యా ఉద్యోగంలో
అంటే కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఎల్లగొడితే ఎందుకు మీతో కలిసి నడుస్తుంది?
విలీనం చేయమంటున్నా. అందుకే
కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఎల్లగొట్టినాక మీతో ఎందుకు కలిసి నడుస్తుంది?
నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిది కాదు, లేకపోతే మహేష్ కుమార్ గౌడ్ గారిది కాదు. కాంగ్రెస్ పార్టీకి అధిష్టానం ఢిల్లీలో ఉంటుంది. ఒకవేళ అయ్యా వీళ్ళు మమ్మల్ని మోసం చేసిరు, ఈ రేవంత్ రెడ్డి గారు జానారెడ్డి గారు మోసం చేసిరు, మీరు చేసిందే కరెక్ట్ అయ్యా, మీ వెంటనే నడుస్తాను తీయని వాళ్ళు వస్తే మేమేం చేస్తాం అంటున్నా.
కాదే, ఇప్పుడు లోకల్ బాడీలో నైతికత లేదు కాంగ్రెస్ పార్టీకి అని మీరు చెప్తున్నారు.
ఈ లోకల్ బాడీ ఎలక్షన్లలో మీ పార్టీ పోటీ చేస్తుందా?
100%.
విద్యా ఉద్యోగాలల్లా మళ్ళీ వాళ్ళు కలిసి చెప్తే మేము తీసుకుంటాం అనుడు ఎక్కడిది?
అంటే నేను ఒకటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేను చెప్పిన మాట, కాంగ్రెస్ పార్టీని మా దాంట్లో విలీనం చేయమని చెప్తా ఉన్నాము.
నైతికత లేదని మీరే అనుకుంటారు. అదే విలీనం ఎట్లా ఒప్పుకుంటారు
ఎందుకంటే చేసిన పాప పరిహారం అన్న అవుతుంది మీకు, పాప పరిహారం అన్న అవుతుంది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా తప్పు చేసినవయ్యా, ఆ తప్పుకు పరిహారంగా మీ బీసీలు వెంటనే నడిచి వస్తామని వస్తే అప్పుడు ఆలోచిస్తాం.
అంటే అవి ఇవ్వకున్నా పర్లేదా రిజర్వేషన్?
మేము ఇస్తాం కదా, అవి ఇచ్చేటోళ్ళం మేం కదా.
విలీనం చేసినాక మేము ఇస్తాం కదా. వాళ్ళు మా దాంట్లో విలీనం చేసినా మేము ఇస్తాం కదా మళ్ళీ.
లేదు, తెలంగాణ రాష్ట్రం మీదనే మా ప్రధానమైనటువంటి ఫోకస్. అంటే ఒక విషయం ఏం చెప్తా ఉన్నాము, అది సాధ్యపడేటువంటి అంశం కూడా కాదు చెప్తా ఉన్నా. కాకపోతే ఏంటంటే మేము అంతదాకా కూడా ఆలోచిస్తూ ఉన్నాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన 26 పాయింట్లలో ఏ ఒక్క పాయింట్ అమలు చేసినట్టు నిరూపించినా నేను అమరవీరుల స్తూపం కాడ క్షమాపణ చెప్తా. ఏ ఒక్క పాయింట్ అన్నా అమలు చేసినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరూపించగలిగితే అవునా బీసీలకు మంచి చేస్తున్నావా అని చెప్పి మేము పాలాభిషేకం చేస్తాం. బీసీలకు ద్రోహి ఎవరైనా ఉన్నారంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అది రేవంత్ రెడ్డి.
కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇవాళ బీసీల రిజర్వేషన్లను మోసం చేసి 33 నుంచి 23కు తెచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఈ మూడు పార్టీలు మాకు శత్రు పార్టీలే. ఇవి మా పార్టీలు కాదు, మా ప్రజల పార్టీలు కాదు. కాబట్టి మేము శత్రువు మా దగ్గరకు వచ్చి ఇవాళ మా డిక్లరేషన్లో అగ్రవర్ణ పేదలకు కూడా ఇల్లు కట్టిస్తామనేటువంటి డిక్లరేషన్ చేయడం అంటే మా చిత్తశుద్ధిని అర్థం చేసుకోండి. మేము ప్రజలందరినీ సమాన దృష్టితో చూడాలనుకుంటున్నాం.
మరి అగ్రవర్ణ పేదలకేమో ఇల్లు కట్టిస్తారంటే మొన్న ఆర్ట్స్ కాలేజీలో పెద్ద మాట అయిపోయింది.
ఏదది
ఆర్ట్స్ కాలేజీలో పెట్టిన మీటింగ్కి అగ్రవర్ణాలు మాకు శాశ్వత శత్రువు అని ప్రకటించారు.
అదేందో అనాలే. మీ 10 టీవీయా?
అవును, ఎస్, 100%.
10 TV కేకే గారు ఇప్పుడు అగ్రవర్ణ పేదల్ని,
అగ్రవర్ణ పేదలకు ఇల్లు కట్టి హక్కున చేర్చుకుంటామనో ఇప్పుడు మీరు ఏదో మైకల్లో పెట్టారు కదా, మీరు ఆర్ట్స్ కాలేజ్ మీటింగ్లో వాళ్ళ నోట్లో ఉచ్చబోతామని అన్నారు రెడ్డోళ్ళందరినీ.
అవును అవును, అంటే ఒక్కసారి అది ఒక్కసారి విని మళ్ళీ చెప్పు, నేను వెయిట్ చేస్తా.
మీ అదే పెద్ద దుమారం దిగింది అని మీరు అన్నదానికే చెప్తాం కదా.
లే దుమారాలు వద్దు. మీడియాగా మనకు క్లారిటీ ఉండాలి. అక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధి అందరికీ చెప్పిన, ఇగో ఇక్కడ ఎవడో ఈ కామెంట్ పెట్టిండు, ఇతన్ని అన్నాము అనేటువంటి మాట చాలాసార్లు చెప్పిన. ఇప్పుడు కూడా చెప్తా ఉన్న ఒక మాట, తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీలను అణిచివేయాలని చూసినా, బీసీ అధికారులను ఇబ్బంది పెట్టాలని చూసినా, ఇంకా పెత్తందారి వ్యవస్థలాగా మా మీద పెత్తనం చేయాలని చూసినా ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ చూస్తూ ఊరుకోదు.